దివంగత సీఎం ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు, ఆయన స్థాపించిన టీడీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకుని ఎన్టీఆర్కు నివాళులర్పించారు. నటుడిగా సాధించిన ఘనతను, నాయకుడిగా ప్రజలకు చేసిన సేవను వారంతా గుర్తు చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ మనవళ్లైన ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఘాట్కు చేరుకుని పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత ఒక్కొక్కరిగా పురంధరేశ్వరి, బాలకృష్ణ, లక్ష్మీపార్వతి, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు తదితరులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కానీ వారి వ్యాఖ్యలు చూస్తుంటే ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్లో ఆంధ్ర రాజకీయ దుమారం రేగుతున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఈ విషయాన్ని ముఖ్యంగా లక్ష్మీపార్వతి వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్నాయి. సీఎం జగన్కు ఎన్టీఆర్ ఆశీస్సులు ఉంటాయని, మరోసారి ఆంధ్ర సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. మరొకవైపు టీడీపీ నేతలు కూడా ఎన్టీఆర్ ప్రజా నాయకుడని, ఆయన స్థాపించిన టీడీపై ప్రజల నమ్మకం ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉందని, అది ఈ ఎన్నికల్లో తేటతెల్లం కానుందంటూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ విజయం సాధిస్తుందని చెప్పకనే చెబుతున్నారు. ఎన్టీఆర్ అంటే ఒక శక్తి. ఒకే పందాలో వెళ్తున్న రాజకీయాలను మార్చిన నాయకుడు ఆయన. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. ఇప్పటి వరకు కొంతమందికే రాజకీయాలు పరిమితం అన్న ఆలోచనను కూకటి వేళ్లతో పెకిలించి సేవ చేయాలనుకున్న వాళ్లవే రాజకీయాలని నిరూపించారు. ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకువచ్చారు. అధికారానికి అప్పటి వరకు దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాల వారికి పదవులు కట్టబెట్టారు. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని సంక్షేమ అభివృద్ధిని పెంచారు. ఆయన తెచ్చిన పథకాలని ఎప్పటి ప్రభుత్వాలు కూడా అమలు చేస్తున్నాయి. అవి ఆంధ్ర రాజకీయాల్లో ఎన్టీఆర్ తీసుకొచ్చిన మార్పును గుర్తు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్కు నివాళులర్పించిన లక్ష్మీపార్వతి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. జూన్ నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్ మరోసారి సుభిక్షమైన సంక్షేమమైన పాలనను అందుకుంటుంది. ఇందుకోసం ఎన్టీఆర్ ఆశీస్సులు నిండుగా జగన్మోహన్ రెడ్డికి అందాలని కోరుకుంటున్నాను అంటూ ఆమె వ్యాఖ్యానించారు. ఎన్టీఆర్ ఘాట్లో త్వరలో ఆంధ్ర సీఎంగా మరోసారి జగన్ నిలుస్తారంటూ ఆమె చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్టీఆర్ వారసులు, అభిమానులు టీడీపీ నేతలను ప్రస్తావించిన అంశంపై ఆమె ప్రత్యేకంగా ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చిందంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆఖరికి ఒక పెద్ద మనిషి సమాధి దగ్గర కూడా మీ స్వార్థ రాజకీయాలనా అంటూ మరికొందరు ఛీకొడుతున్నారు.